Hello friends, welcome to ELIP Property. Friends, మన నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి లొకేషన్కి నియర్ బైగా ఉన్న ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ టూ దగ్గర లొకేట్ అయి ఉన్న మనకు కొల్లూరు లొకేషన్లో మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి రెడీగా ఉన్న two B H K and three B H K flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ ప్రోగ్రెస్ అండ్ మనకి ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేటివి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్రాజెక్ట్కి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుందండి. ఆల్మోస్ట్ మనకు ninety five percent construction work అనేది కంప్లీట్ అయింది. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది కంపెనీ వాళ్ళకి సంబంధించిన సేల్స్ ఆఫీస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ప్రాజెక్ట్ సైట్ లొకేషన్లోనే ఈ సేల్స్ ఆఫీస్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఈ సేల్స్ ఆఫీస్ బ్యాక్ సైడే మనకి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ మనకు ఫస్ట్ ఏదైతే బ్లాక్ ఏకి సంబంధించి ఎలివేషను, టోటల్ ఫ్లోర్స్ అండ్ మనకి ప్రాజెక్ట్కి సంబంధించిన నేమ్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన డైరెక్ట్ కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ప్రాజెక్ట్స్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే ఫైవ్ ఏకర్స్ ల్యాండ్లో ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు త్రీ టవర్స్ ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. ఇందులో మనకు two B H K and three B H K units అనేటివి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Flat built area starting size వచ్చేసి మనకు thirteen eighty five square feet నుంచి మనకు two thousand four hundred and twenty five square feet size వరకు మనకు ఫ్లాట్స్ అనేటివి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. పదమూడు వందల ఎనభై ఐదు స్క్వేర్ ఫీట్ నుంచి మనకు రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్ సైజు వరకు ఇందులో మనకు ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. యూనిట్ టైప్స్ వచ్చేసి మనకు two B H K and three B H K అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది ఆన్ సైట్ ప్రాజెక్ట్లో మనకు మోడల్ ఫ్లాట్ అనేది రెఫరెన్స్ ఫ్లోర్ ప్లాన్ కోసం అని చెప్పి కంపెనీ వాళ్ళు ఈ ఫ్లాట్ని ఇంటీరియర్ వుడ్ వర్క్తో రెడీ చేశారండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి టోటల్ కమ్యూనిటీలో మనకు ఫైవ్ ఫార్టీ టూ ఫ్లాట్స్ ఉంటాయండి. ఐదు వందల నలభై రెండు ఫ్లాట్స్ ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి మనకు హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ మనకు రేరాకి సంబంధించిన నెంబర్ ఏదైతే ఉందో మనకు సీరియల్ నెంబర్ అది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇందులో మన CLUBHOUSE అమ్యూనిటీస్, మనకు ఇండోర్ అమ్యూనిటీస్ వచ్చేసి క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేశారు. అవుట్డోర్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు టోటల్ కమ్యూనిటీలో మనకు landscaping garden, children play area లాంటి చాలా అమ్యూనిటీస్ ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇది three B H K west facing main entrance ఉన్న ఫ్లాట్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది.
ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు high-rise gated community apartment projects అనేవి లొకేట్ అయి ఉన్నాయి. అండ్ మనకు అప్రోచ్ రోడ్ కూడా మనకు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ టూ నుంచి జస్ట్ మనకు వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. మేజర్గా మనకి ఈ లొకేషన్లో ఎక్కువగా పర్చేస్ చేసుకునే వాళ్ళు ఎవరైతే నానక్రామ్గూడ, గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఈ లొకేషన్స్లో ప్రైజింగ్ పరంగా ఎవరైతే బడ్జెట్ లేని వాళ్ళు IT కారిడార్కి నియర్ బైగా మనకు రెసిడెన్షియల్గా ఫ్లాట్ని గేటెడ్ కమ్యూనిటీలో పర్చేస్ చేసుకోవాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళు ప్రజెంట్ మనకు కొల్లూరు లొకేషన్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు కొంచెం బడ్జెట్ పరంగా కంపేర్ చేస్తే కొంచెం అవైలబుల్ బాగుందండి. అందువల్ల మనకి ఈ లొకేషన్లో రెసిడెన్షియల్ డెవలప్మెంట్ వైజ్గా మన గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఫ్లాట్స్ అనేటివి చాలా వరకు పర్చేస్ చేస్తున్నారు. అండ్ మనకి ఇందులో ఏదైతే ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నానో ఇందులో మనకి టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ మనకి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. వన్స్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన తర్వాత కూడా మనకు ఫ్లాట్ ఎంత స్పేషియస్గా ఉంటుందనేది కూడా మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ప్రాజెక్ట్ వైజ్గా మీకు ఈ త్రీ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. చుట్టూ మనకు ఓపెన్ స్పేస్ అనేది చాలా వరకు ఉందండి. అందువల్ల మనకు ప్రతి ఫ్లాట్ ఏరియాలో న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందని చెప్పి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఇది మనకు లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా అండి. మోస్ట్లీ మనకు వీలైతే interior wood work reference flat ఏదైతే ఉందో ఇది క్లోజ్డ్గా ఉంచారు. కావాలంటే దీన్ని ఓపెన్ స్పేస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకు బాల్కనీ ఏరియాలో ఫ్లోరింగ్ అంతా మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇది గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ. మీకు బా బెడ్రూమ్స్ లోపల నుంచి కూడా మీకు ఆ బాల్కనీ వ్యూ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇందులో మన CLUBHOUSE అమ్యూనిటీస్ వచ్చేసి TERRACE Swimming Pool అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. జిమ్ ఫెసిలిటీ వచ్చేసి ఏ సెంట్రలైజ్డ్ ఏసీ తోటి జిమ్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈవెంట్స్ రన్ చేసుకోవడానికి multi multi functional party hall అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి అమ్యూనిటీస్ కింద. యోగా మెడిటేషన్కి సంబంధించి కూడా మనకు హాల్ అనేది అవైలబుల్ ఉంది. లైబ్రరీకి సంబంధించి ఒక రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. చూడండి, ఇది గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన attached wash sorry attached balcony. Flat మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. ఎందుకంటే టూ బిహెచ్కే ఫ్లాటే. ఇందులో మనకు థర్టీన్ ఎయిటీ ఫైవ్ ఆల్మోస్ట్ మనకు థర్టీన్ ఎయిటీ ఫైవ్ స్క్వేర్ ఫీట్లో చాలా కమ్యూనిటీస్లో మనకు త్రీ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్ కూడా ఉంటుంది. బట్ ఇందులో మనకు స్టార్టింగ్ టూ బిహెచ్కే ఫ్లాటే మనకు thirteen eighty five square feet నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరైతే middle class budget, upper middle class బడ్జెట్లో IT కారిడార్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి టూ బిహెచ్కే యూనిట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరైతే స్పేషియస్గా త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలనుకున్న వాళ్ళు ఈ లొకేషన్లో వాళ్ళకి almost two thousand five hundred square ఫీట్కి near by సైజ్లో మనకి ఇందులో ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్ వర్క్ స్టేటస్, టవర్స్ యొక్క ఎలివేషన్, వర్క్ ప్రోగ్రెస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు టోటల్ ప్రాజెక్ట్ వర్క్ స్టేటస్, దీని సరౌండింగ్ లొకాలిటీ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. గ్రౌండ్ వాటర్ పరంగా, మున్సిపల్ వాటర్ కనెక్షన్ పరంగా మనకు మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. అప్కమింగ్ డెవలప్మెంట్ బాగుంది. బడ్జెట్ పరంగానే చాలా వరకు ఈ లొకేషన్లో ప్రిఫర్ చేస్తున్నారండి, IT కారిడార్కి సంబంధించి నియర్ బై లొకేషన్లో. అండ్ ఈ లొకేషన్లో ఎవరైతే ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకు కూడా మనకు అప్రిషియేషన్ వాల్యూ కూడా బాగుంది. ప్లస్ మనకు రెంటల్ ఆక్యుపెన్సీ కూడా మనకు జరుగుతుందండి ఈ లొకేషన్లో. ఎందుకంటే మనకి ఎగ్జిట్ నెంబర్ టూ నుంచి ఎగ్జిట్ నెంబర్ వన్కి ట్రాఫిక్ ఇష్యూస్ ఉండవు. అందువల్ల ఈ లొకేషన్ నుంచి ఫ్రీక్వెంట్గా డైలీ ట్రావెల్ చేస్తూ IT corridor సంబంధించిన ఏరియాలో వర్క్ చేసే వాళ్ళకి కన్వీనియంట్ లొకేషన్ ఉంది. అండ్ చూడండి, మనకు ఫ్రంట్ సైడ్ టవరు, త్రీ టవర్స్లో త్రీ టవర్స్కి మధ్యలో CLUBHOUSE అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి ఇందులో గెస్ట్ వచ్చినప్పుడు ఉండడానికి ఎగ్జిక్యూటివ్ గెస్ట్ రూమ్స్ అనేటివి ప్రొవైడ్ చేశారండి. మనకు ఓపెన్ ఎయిర్ యాంపీ థియేటర్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇండోర్ గేమ్స్కి సంబంధించిన రూమ్ అనేది అవైలబుల్ ఉంది. జాగింగ్ ట్రాక్ అనేది కమ్యూనిటీ చుట్టూ డెవలప్ చేస్తున్నారు. చిల్డ్రన్ ప్లే ఏరియా అనేది అవైలబుల్ ఉంది. బ్యాడ్మింటన్ కోర్టు కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. క్రికెట్ నెట్ అనేది మనకి ఇందులో ఫెసి ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి hundred percent power backup facility అనేది అవైలబుల్ ఉంది. ఇది HMDA RERA Approved ప్రాజెక్ట్ కాబట్టి ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ లేదా నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. బెస్ట్ ప్రైస్ కోసం లేదా బ్యాంకింగ్ లోన్కి సంబంధించి ఎలిజిబిలిటీ చెక్ చేసుకొని మీ సూటబుల్ ఫ్లాట్ అనేది ఏదైతే హెల్ప్ ఉందో అది డైరెక్ట్ కంపెనీ వాళ్ళకి కాల్ చేసి తెలుసుకోండి. Thank you so much for supporting us.